అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకుంటూ ఇప్పటికే మనకు వికలాంగుల పింఛన్ల కేటగిరీ కింద మనకు తనిఖీలకు వెళ్ళొచ్చి కన్ఫ్యూజన్లో ఉన్నారో, అంటే పింఛన్లకు సంబంధించి చాలామందికి రద్దు అయింది కదా పింఛన్ అనేది. 1,35,000 మందికి ఏపీ ప్రభుత్వం పింఛన్లు రద్దు నోటీసులు ఇచ్చింది. కానీ ఎవరి పింఛను కూడా రద్దు చేయకుండా తిరిగి మళ్ళీ కూడా వారికి పింఛన్లను యథావిధిగా పంపిణీ చేసిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఈ పింఛన్లను యథావిధిగా పంపిణీ చేసినా కానీ ఈ నెలలో మళ్ళీ కూడా మనకు పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఒక మళ్ళీ కూడా మీకు రీవెరిఫికేషన్ చేస్తాము. ఈ రీవెరిఫికేషన్లో కనుక మీ పింఛన్ కనుక మీరు కోల్పోతే మీకు ఖచ్చితంగా పింఛన్ అనేది తీసేస్తాం పూర్తిగా, లేదా మళ్ళీ కూడా మీకు పింఛన్ అనేది యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు విడుదలవుతున్నాయి, మరి అంటే ఈ రీవెరిఫికేషన్కు వెళ్ళడానికి ప్రభుత్వం ఎప్పుడు నోటీసులు ఇవ్వబోతోంది? ప్రస్తుతానికైతే ఏ పింఛన్లకు సంబంధించి నోటిఫికేషన్లు ఇవ్వకుండా ప్రభుత్వం తనిఖీ చేయకుండా ఉందన్నమాట. అంటే ఆపి పెట్టారు, ఎటువంటి నోటీసులు ఇవ్వట్లేదు, ఎటువంటి వారికి కూడా తనిఖీలు అయితే చేయట్లేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క ప్రకారం ఈ యొక్క పింఛన్ల తనిఖీ అనేది ప్రభుత్వం అయితే ప్రారంభించడానికి సిద్ధమైంది. అంటే ముందుగా 7 లక్షల మంది, ఈ యొక్క 7,50,000 మంది వరకు కూడా ప్రతి నెల కూడా 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి నాలాంటి దివ్యాంగులు ఉన్నారు. మరి వారందరి పింఛన్లను కూడా తనిఖీ చేసి 5,50,000 మంది పింఛన్లను ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం తనిఖీ చేసింది. మరి 5,50,000 మందిలో 1,35,000 మంది అనర్హులని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి వీరి పింఛన్ను రద్దు చేసేందుకు నోటీసులు ఇచ్చిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరొక 2 లక్షల పింఛన్లను తనిఖీ చేయాలి. మరి ఈ నెలలో ఎవరికి కూడా ప్రభుత్వం నోటీసులు ఇవ్వలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్న వారంతా కూడా మాకు అర్హత ఉంది, మాకు ఎందుకు ఇచ్చారు నోటీసులు, మా పింఛన్ ఎందుకు రద్దు చేస్తున్నారని మనకు కలెక్టర్ గారికి వినతి పత్రాలు అయితే ఇచ్చారు. దీనివల్ల ఏమైందంటే ప్రభుత్వం కొంచెం వెనక్కి తగ్గి ఎవరికి కూడా నోటీసులు ఇవ్వలేదు. మరి ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఎవరైతే ఈ పింఛన్ రద్దు నోటీసు తీసుకున్నారో ఈ పింఛన్ రద్దు నోటీసు తీసుకున్నటువంటి వారి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయాలి. తనిఖీ చేసి వారి పింఛన్లను అంటే మళ్ళీ కూడా రీవెరిఫికేషన్, ఇప్పుడు ఎవరైతే 1,35,000 మంది నోటీసులు తీసుకుని పింఛన్ మళ్ళీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో తీసుకున్నారు, మరి వచ్చే నెలకంతా కూడా వీళ్ళని మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేసి వీరిలో నిజంగానే అర్హులు ఉన్నారా, ప్రభుత్వం సైడ్ నుంచి ఏమైనా తప్పు జరిగిందా, మరి ప్రభుత్వం సైడ్ నుంచి తప్పు జరిగింటే దీన్ని కరెక్షన్ చేసి మళ్ళీ వారికి అర్హత ఉన్నటువంటి వారికి పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుని దానికి సంబంధించి ఇక్కడ వారికి మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేపట్టబోతోంది. మరి రీవెరిఫికేషన్ ఎప్పుడు చేస్తున్నారు, కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఇప్పుడు కొంతమందికి అవకాశం ఉంది. మరి వారు ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కింద ఉంటుంది. దయచేసి వెంటనే ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకు తెలియాలని అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో కూడా ఆన్ చేసుకుంటే ప్రతి అప్డేట్ను కూడా మీరు ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా తెలుసుకోవచ్చు మీ ఫోన్ ద్వారా. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరైతే 1,35,000 మంది పింఛన్ రద్దు నోటీస్ తీసుకుని మరి ఈ యొక్క అప్పీల్కి వెళ్ళారో, అంటే మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మీలో నిజంగా అర్హులు ఉంటే కనుక ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏదైనా తప్పనేది జరుగుంటే మీకు మళ్ళీ కూడా ప్రభుత్వం పింఛన్ అయితే ఇస్తుంది. మీరు ఏం ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీరు వెంటనే కూడా అప్పీల్ చేసుకోండి. గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ గారి దగ్గర, పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర మీరు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోండి పింఛన్కు సంబంధించి అని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ ఇచ్చింది. దీని ప్రకారం చాలామంది ఏంటంటే అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఈ వెరిఫికేషన్ అనేది ఎలా చేస్తారంటే, మీరు ఏదైతే గతంలో మీరు మొదటిసారి వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది వెరిఫికేషన్. మీతో పాటు మీ యొక్క సచివాలయానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారు వస్తారు మీతో పాటు పింఛన్ తనిఖీకి. అక్కడ మళ్ళీ కూడా మీకు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేయాలి. ఇక్కడికి మీరు తీసుకెళ్లాల్సినటువంటి పత్రాలు కనుక చూస్తే మీకు నోటీస్ వచ్చిన తర్వాత ఇప్పుడేం వెళ్ళాల్సిన పని లేదు, మీకు నోటీస్ ఇస్తారు. మళ్ళీ మరొకసారి నోటీస్ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అందులో ఖచ్చితంగా మనకు డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేస్తారు. పలానా సమయం, పలానా తేదీన, పలానా సచివాలయం పరిధిలో మీరు వెళ్ళండి అంటే మీరు అక్కడికి వెళ్తే హాస్పిటల్కి, పలానా హాస్పిటల్కి వెళ్తే అక్కడ మీకు తనిఖీ చేస్తారంటారు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సదరం సర్టిఫికెట్, పాత రద్దు నోటీసు, అలాగే ఇప్పుడు కొత్తగా ఇచ్చిన నోటీసు, ఇవన్నీ కూడా తీసుకుని మీరు క్యాంపుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఏ ఒక్కటి మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ఇవి అక్కడ అడుగుతారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఇవి తీసుకుని దాని ప్రకారం మీకు అక్కడ వెరిఫికేషన్ చేస్తారు. మరొకసారి వెరిఫికేషన్ చేసి మీ పింఛను ఉంటుందా లేదా అనేది మరొకసారి నిర్ధారించేస్తారు. అక్కడ తనిఖీ అంతా పూర్తయిపోయిన తర్వాత వేలిముద్ర అనేది వేయాలా వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర. అప్పటితో మీ వెరిఫికేషన్ అనేది పూర్తవుతుందన్నమాట. మీరు వెరిఫికేషన్కి వెళ్ళారని చెప్పి ఆన్లైన్ అయినట్టు అనమాట. మరి అక్కడ అంతా కూడా తనిఖీ చేసిన తర్వాత మరి ఈ నెల పింఛన్లు విడుదల అయ్యేలోపు అంటే వచ్చే నెలకు సంబంధించి ఈ నెల 25 నుంచి కూడా ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క పింఛన్ జాబితా అనేది విడుదల చేస్తుంది. అప్పట్లోపు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీ పింఛన్ ఉంటే కనుక మీకు మళ్ళీ కూడా కొత్తగా పింఛన్ మంజూరు పత్రం ఇస్తారు. ఒకవేళ మీ పింఛన్ కనుక రద్దు అయి ఉంటే మళ్ళీ కూడా మీకు పింఛన్ అనేది రద్దు అయిందని చెప్పేసి నోటీస్ ఇస్తారు. ఇట్లా ఉంటుందన్నమాట వెరిఫికేషన్. ప్రస్తుతం ప్రభుత్వం ఆ ప్రక్రియలో నిమగ్నమై ఉంది కాబట్టి మిగిలిన ఇంకా 2 లక్షల మందిని తనిఖీ చేయాలి. ఈ 2 లక్షల మంది తనిఖీకి సంబంధించి ఎటువంటి నోటీసులు ఇంకా ప్రభుత్వం వేయలేదు. మరి దీంతోపాటు చాలామంది ఆల్రెడీ మేము నోటీసులు అంటే రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చాము, అయినా కానీ మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు, సదరం సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు అంటున్నారు. మరి ఎందుకు ఇవ్వలేదని చూస్తే మీ డేటా అనేది ఇంకా ఆన్లైన్ చేయలేదు డాక్టర్ గారు. అంటే జనవరి నుంచి తనిఖీలకు వెళ్తే ఇప్పుడు ఇచ్చారు, ఆగస్టు నెలలో ఇచ్చారన్నమాట నోటీసులు. మరి మీకు ఆగస్టులో వెళ్ళిన వారికి టైం పడుతుంది మీ సదరం అనేది ఆన్లైన్ చేయడానికి. మరి అప్పటి వరకు కూడా మీరు వేచి ఉండి మీరు సదరం ఆన్లైన్ అయ్యేంత వరకు ఉంటే కనుక మీకు సదరంలో 40% కంటే తక్కువ వచ్చింటే మీకు పింఛన్ రద్దు అయినట్టు, 40% కంటే ఎక్కువ ఉంటే కనుక మీ పింఛన్ అనేది మళ్ళీ కూడా యథావిధిగా కొనసాగుతుంది. మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు, మీ పింఛన్ ఎక్కడికి పోదు. ఖచ్చితంగా అర్హులైనటువంటి వారందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడకుండా ఈ యొక్క పింఛన్లను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ ఉంటుంది. మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పింఛన్లను అయితే పొందొచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పింఛన్ అనేది ప్రభుత్వం పంపిణీ చేస్తూ మీకు మరింత మేలు చేస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ తప్పకుండా మీరు సిద్ధంగా ఉంటే మీకు పింఛన్లన్నీ కూడా అమలవుతూ ఉంటాయి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉందన్నమాట. మరి కొత్త పింఛన్లు అనేది ఇంకా ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతానికి కొత్త పింఛన్ల కింద ఎవరి భర్త అయితే పింఛన్ తీసుకుంటూ మరణించారో గత నెలలో కానీ అంతకుముందు కానీ వారికి స్పౌస్ పింఛన్కి మాత్రం అప్లికేషన్ ఓపెన్లో ఉంది. అటువంటి వారు ఎవరైనా సరే అంటే ఈ పింఛన్ ఇచ్చేక ముందు ఆగస్టు నెలలో చనిపోయి ఉంటే కనుక పింఛన్ తీసుకుంటూ ఆయన పింఛన్ను భార్యకు ఇస్తారు స్పౌస్ పింఛన్ కింద. అటువంటి వారు ఎవరైనా ఉంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు కొత్త పింఛన్కు నమోదు చేసుకోండి. మరి వచ్చే నెల అక్టోబర్ 1వ తారీఖు నుంచి కూడా మీకు కొత్త స్పౌస్ పింఛన్ కింద 4,000 రూపాయలు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు, మీకు మంచి అవకాశం ఇది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు చెప్పింది కాబట్టి ఇక్కడ ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పింఛన్లను అప్లై చేసుకోండి. మరి కొత్త పింఛన్లను కూడా త్వరలోనే అప్డేట్ ఇస్తామంటున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం వెర్షన్ ఏంటంటే ఈ 2 లక్షల మంది వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసేసి 2 లక్షల మంది పింఛన్లను కూడా తనిఖీ చేసేసి తర్వాత మీకు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఉంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు వేచి ఉండండి. త్వరలోనే ఈ కొత్త పింఛన్ల పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మీకు కొత్త పింఛన్లను అమలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా కంగారు పడొద్దు, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మరి ఈ అప్పీల్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా వెరిఫికేషన్కి సంబంధించి నోటీసులు ఇస్తామంటున్నారు. ఆ నోటీసులు తీసుకున్న వారు ఖచ్చితంగా తనిఖీకి వెళ్ళాలి. ఒకవేళ తనిఖీకి వెళ్ళకపోతే వచ్చే నెలలో మీ పింఛన్ అయితే రాదు. అలాగే గత నెలలో నోటీస్ తీసుకుని తనిఖీకి వెళ్ళని వారికి ఈ నెలలో హోల్డ్లో పెట్టారు పింఛన్ అనేది సెప్టెంబర్న. మరి ఇప్పుడు మళ్ళీ కూడా మీరు కనుక మళ్ళీ నోటీస్ ఇస్తారు మీకు, ఆ నోటీస్ తీసుకుని తనిఖీకి వెళ్తేనే అక్టోబర్లో మీ పింఛన్ ఇస్తారు, లేకపోతే మీ పింఛన్ అనేది రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ పింఛన్ అనేది మంజూరు అవుతుంది, లేకపోతే మీకు ఈ యొక్క పింఛన్ అనేది రాదనమాట. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీ పింఛన్లు అయితే ప్రతి నెల కూడా మీరు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా మీ పింఛన్ అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మరి ఇది పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా జెన్యున్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉంటుంది.